నరసింగరావుపల్లి గ్రామం, ధర్మసాగర్ మండలం. నా పేరు కిషన్. మరి నరసింగరావుపల్లి గ్రామంలో మేము గత 100 సంవత్సరాల నుండి ఊరు పుట్టిన కాడ నుంచి మేము నివాసం ఉంటున్నాం. ఆ నివాస స్థలము ఈరోజు ధరణిలో వస్తుందని చెప్పేసి మరి గుండవరం రంగారావు గారు మరి ఆ భూమిని యొక్క ఎనుగుసాలను ప్లస్ నా యొక్క గుడిసెలను తీసేసి ఇది నా ధరణిలో వస్తుందని చెప్పేసి నాది భూమి అని గోడగా నిర్మించడం జరుగుతుంది. అంటే విలేజ్ మొత్తం ధరణిలో ఉండడం వలన ఇప్పుడు ఆయనకు ఆ ధరణి నుంచి ఆ నివాస స్థలాలను తొలగించాలని చెప్పేసి నేను ఎంఆర్ఓ సార్కు దరఖాస్తు చేసుకోగా, ఎంఆర్ఓ సార్ కూడా ఫీల్డ్ మీదకి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో కూడా జాయింట్ కలెక్టర్, ట్రైనింగ్ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. వచ్చి అక్కడ ఉన్న గ్రామస్తులందరినీ ఎంక్వైరీ చేయగా ఈ యొక్క భూమి జవాజి కిషన్ తాత గారి నుంచి వచ్చింది, వాళ్ళందరూ ఇక్కడ నివసిస్తున్నారు, ఈ భూమి వాళ్ళదే, వాళ్ళే ఇక్కడ కూరగాయలు పండించుకొని మూట కొట్టుకుంటా ఉన్నారని చెప్పేసి గ్రామస్తులంతా ఎంఆర్ఓ సార్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ సార్ కూడా పొజిషన్లో మరి జవాజి కిషన్ వారసత్వంగా వస్తుంది కాబట్టి జవాజి కిషనే ఉన్నాయి. 4 హౌస్ నెంబర్లలో ఆయన యొక్క భూమి అక్కడే, నివాసం అక్కడే ఉంటున్నాడు. ఆయన ఇండ్లు, ఆయన ఇంటి నెంబర్లు డిమాండ్ రిజిస్టర్లో కూడా చెక్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ రికార్డులో డిమాండ్ రిజిస్టర్లో కూడా మా పేరు, మా తాతది, మా తాతయ్య, మా నానమ్మది, మా నాన్నది మరి రావడం జరిగింది. జవాజి నర్సయ్యది 2 ఇండ్లు హౌస్ నెంబర్స్, జవాజి సోమక్కది ఒక హౌస్ నెంబరు, జవాజి యాదగిరి మా నాన్నగారు ఆయనది హౌస్ నెంబరు రావడం జరిగింది. ఆ యొక్క హౌస్ నెంబర్లు రావడంతో అవన్నీ కోడ్ చేస్తూ ఎంఆర్ఓ సారు పొజిషన్లో కిషనే ఉన్నాడని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదే ఇష్యూ ఆయన గుండవరం రంగారావు గారు క్యావెట్ వేయడంతో అది కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాలని మళ్ళీ ఒక సెంటెన్స్ రాయడం జరిగింది. 13 TMT 24 ప్రకారం కిషన్కు బుక్ ఇష్యూ చేయొచ్చు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత అని ఆ యొక్క రిపోర్టులో సార్ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క రిపోర్టు కలెక్టర్ గారికి పంపిస్తా అని సార్ చెప్పడం జరిగింది. నరసింగరావుపల్లె గ్రామం మొత్తము 180 ఇండ్లు ఉంటాయి. 180 ఇండ్లు స్థలాలు, ఆ ఇండ్లకు ఎవ్వరికి కూడా పట్టా లేదు, ఎవ్వరికి కూడా ఆ యొక్క భూమి మీద హక్కు లేదు. మొత్తం అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న దొరల పేరు మీదనే ఉన్నది. 283, 285, 299 ఈ యొక్క సర్వే నెంబర్లలో ఇంకా మిగతా సర్వే నెంబర్లు చాలా ఉన్నాయి. 299 వాళ్ళందరి ఆ నెంబర్లు కూడా నాకు ఎంఆర్ఓ సార్ని అడిగినాం, అవి ఇస్తామన్నారు. గ్రామ కంఠం అనేది ఆ గ్రామంలో లేదు. గ్రామ కంఠం కూడా ఏర్పాటు చేసి ఆ నివాస స్థలాలను ధరణి నుంచి తొలగించాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఎంఆర్ఓ సార్ను కూడా ఈ యొక్క గ్రామ కంఠాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకున్నాం. అదేవిధంగా నా యొక్క స్థలానికి రంగారావు గారు గోడ పెడుతున్నాడు. నా ఇంట్లోకి రాకుండా ఇప్పుడు గోడ నిర్మించడం జరిగింది. ఆ గోడను తొలగించి నాకు ఇంట్లో పోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఎంఆర్ఓ సార్ను, సిఐ సార్కు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మేము రేపు మాట్లాడి చెప్తామని వాళ్ళు చెప్పడం జరిగింది.